సహజ, ఈ రోజుల్లో వివాహ బంధాలు ఎందుకని ఎక్కువ కాలం నిలవటం లేదంటావ్? ఏ రోజుల్లో అయినా వివాహం దైవ నిర్ణయం కదా తపస్వి. అది నిలుపుకోవడమైనా తెంపుకోవడమైనా మన బట్టే ఉంటుంది కదా. ఆ రోజుల్లో ఆడవారు స్వతంత్రులు కారు కదా. పిల్లల కోసం, ఆర్థిక అవసరాల కోసం భర్త అత్తమామలు ఎంత ఇబ్బంది పెట్టినా భరిస్తూ ఉండేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదుగా. ఆడపిల్లలు చదువుకుంటూ తమ కాళ్ల మీద తాము నిలబడి శక్తి సామర్థ్యాలు సంపాదించుకుంటున్నారు. ఒక మాట అన్నా, ఒక దెబ్బ వేసినా ముందు తరం వారిలా తలదించుకుని ఉండే తత్వం ఇప్పటి తరంలో అస్సలు లేనే లేదు. కారణం చిన్నదా పెద్దదా అనే విషయంతో సంబంధం లేకుండా ఇప్పటి వివాహాలు నిలవటం లేదు. అనుమానించే భర్త, అత్త ఆడపడుచుల పోరు, కట్నం కోసం వేధింపులు, అక్రమ సంబంధాలు ఇలాంటివన్నీ భరిస్తూ ఉండాల్సిన అవసరం లేదు కదా. ఇలాంటివి భరిస్తూ ఆ బంధాన్ని బలవంతంగా నిలుపుకోవాల్సిన అవసరం అస్సలు లేదు కదా. చిన్న చిన్న మాట పట్టింపులు, మాట్లాడుకుంటే తీరిపోయే సమస్యలను భూతద్దంలో చూస్తూ పెద్దవిగా తలంచుకుంటూ విడిపోవటం మాత్రం సమర్థించే విషయం కాదు కదా తపస్వి. ఏ వివాహమైనా కలకాలం కలిసి ఉండాలనే కదా పెద్దవారు చేస్తారు. అపోహలతో, అహంకారంతో, అనుమానంతో, అక్కసుతో, అర్థం లేని పట్టుదలలతో తెంచుకోవాలని కాదు కదా వారు చేసేది. బాగా చెప్పావు సహజ. ఎంత బాగా చెప్పినా మనుషుల మనస్తత్వాలు మారకపోతే ఏ బంధమైనా నిలవదు కదా తపస్వి. అబ్బా, ఈ వివాహ బంధాల గురించి ఆలోచిస్తుంటేనే తల నొప్పొచ్చేస్తుంది సహజ. అవును, నాకు కూడా తపస్వి. పద, వెళ్ళి ఫ్రూట్ జ్యూస్ తాగుదాం. పద.